బిర్యానీ అంటే మసాలా, మాంసం మిగతావే కాదు, it's an art. దీన్ని తీర్చిదిద్దడం వీళ్ళ పార్ట్. నా దృష్టిలో నచ్చిన ఫుడ్కి డెఫినేషన్ ఆ టేస్ట్ మిమ్మల్ని జీవితాంతం వెంటాడాలి. Let me explain.
Guntur సందులో అలాంటిదే ఒక ప్లేస్ ఉంది, దాని స్టోరీనే ఇది.
మెమరబుల్ బిర్యానీ కోసం మెయిన్లీ 3 రీజన్స్.
ముక్కల్లో మసాలా ఎలా కలవాలంటే, కొత్తగా పెళ్ళవ్వంగానే హస్బెండ్ వైఫ్ని వదిలేసి ఆఫీస్కి వెళ్ళాలంటే బాధపడేలా.
రైస్ ఎలా అంటే మీకోసం వంగి విరిగిపోకూడదు, నించొని నొప్పించకూడదు, ఆప్యాయంగా మీ నోట్లో నలిగిపోవాలి.
3 గోంగూర మాత్రం కంపల్సరీ. మీరు పళ్ళు లేని ముసలివకు తినిపించినా కానీ ఇంకొక ముద్ద కావాలంటుంది.
గుంటూరు వాళ్ళమన్నా బిర్యానీలో ముక్కలు లేకపోయినా మాట్లాడడం, కానీ గోంగూర లేకపోతే మాత్రం గొడవకు దిగిపోతాం.
మీరు అనుకోవచ్చు లొకేషన్ ఏమో లోపలికి ఉంది, హోటల్ ఏమో చిన్న హాల్ లెక్క ఉందని. మాట్లాడిందేమో మటన్ బిర్యానీ. నన్ను ఒక్కసారి టేస్ట్ చేస్తే ఎంతకన్నా తగ్గిస్తారు, నన్ను మాత్రం తగ్గించరు. అందులో నుంచి వచ్చే అనుభూతి.
मेरे लिए बस ये बिरयानी काफ़ी है।